అహంకారుల మాటలు నమ్మొద్దని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడుగడుగునా నీరాజనం పడుతున్నారని, పురిటిగడ్డ రుణం తీర్చుకునేందుకు విజయసాయిరెడ్డి నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నారని వైసీపీ జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీని వాడుకుని వదిలేసి వెళ్లిన వారి సంగతి వదిలేయండి అని పేర్కొన్నారు. కొందరు అహంకారంతో మాట్లాడుతున్నారన్నారు.
ఈరోజు మాకు కొండంత అండగా విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా ఇవ్వడం అని అన్నది చాలా అద్భుతం. విజయసాయిరెడ్డి గారు మన నెల్లూరు వాసి. నెల్లూరు అంటే ఆయనకు మొదటి నుంచి కూడా ఒక ఇష్టం ఉండేది. ఈరోజు అలాంటి వ్యక్తిని ఎంపీగా ఇవ్వడం, నెంబర్ 2గా మీ అందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆయన కష్టాల్లో బాధల్లో కానీ ప్రతి దాంట్లో కూడా అడుగులు వేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారితో నడిచినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. ఆయన్ని నెల్లూరు జిల్లాకి ఇవ్వడం అన్నది చాలా ఈరోజు ఒక పండగ వాతావరణం అందరికీ కూడా. ఆల్మోస్ట్ నెల్లూరులో 9:30కి మేము ఎంటర్ అయ్యి ఈ కార్యక్రమాన్ని అన్నింటిని కూడా స్టార్ట్ చేస్తే అడుగడుగునా నీరాజనం పట్టారు. ఇది ఒక అద్భుతం. ఎప్పుడు కూడా నెల్లూరులో ఇంతటి అద్భుతమైనటువంటి ర్యాలీ కూడా ఎక్కడ కూడా జరగలేదు. మరి విజయసాయిరెడ్డి గారిని అంత అద్భుతంగా ఈరోజు రిసీవ్ చేసుకున్నారంటే చాలా సంతోషంగా ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలకే కాదు, ప్రతి సామాన్యుడు కూడా ఈరోజు పులకరించాడు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంతకంటే అద్భుతమైనటువంటి మెజార్టీతో గెలిపించుకోవడానికి నెల్లూరు జిల్లాకైతే ఒక మంచి సంకేతంగా విజయసాయిరెడ్డి గారు వచ్చినారు అనే భావన అందరిలో కూడా కలిగింది. ఇదే స్ఫూర్తిని అందరిలో కూడా నింపుతాము. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ మంచి మెజార్టీతో గెలవడానికి ఎంపీతో పాటు ఎమ్మెల్యేలందరినీ గెలిపించుకోవడానికి ప్రయత్నిస్తాము. ఈ రెండు కాన్స్టిట్యున్సీనే కాదు, మిగతా కోవూరు, కావలి, ఉదయగిరి, ఆత్మకూరు, కందుకూరు దాకా కూడా అన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ముందుకెళ్ళడం జరుగుతుంది. పదవులు అనుభవించి కొంతమంది పార్టీ అవసరాలకి, పార్టీ తీసుకున్న నిర్ణయాలకి ఎవరైనా కూడా కార్యకర్తలైన తర్వాత కట్టుబడాలి. జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యుల కోసం పార్టీని రన్ చేస్తూ ఉన్నారు. సో అట్లా ఆయన తీసుకున్నటువంటి డెసిషన్స్ని, ఆయన ఇచ్చినటువంటి పదవులను అనుభవించి మళ్ళా వ్యతిరేకించి పోయే వాళ్ళకి కాకుండా విజయసాయిరెడ్డి గారు మొదటి నుంచి కూడా ఒక కమిటెడ్గా, మీ అందరికీ తెలుసు విజయసాయిరెడ్డి గారు ఎన్ని కష్టాలు పడ్డారు. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగులు అడుగేసుకుంటూ నడిచినాడే కానీ ఆయన ఎప్పుడు కూడా పక్కకి వెళ్ళలేదు. అలాంటి వ్యక్తులు పార్టీల్లో ఉండాలి, నాయకులుగా ఉండాలి. వాళ్ళ లీడర్షిప్ని ఎవరైనా కూడా కోరుకుంటారు. కమిట్మెంట్ ఉండాలి. నమ్ముకున్న వాడిని మనం కాపాడాలి. నన్ను నమ్మినటువంటి పార్టీ సిద్ధాంతాలను గౌరవించి నేను ముందుకు వెళ్ళాలి అనుకోవాలి. అట్లాంటి వ్యక్తుల ఆధ్వర్యంలో డెఫినెట్గా చాలా మీరే చూస్తారు. రాబోయే 50 రోజులు మేము వెళ్ళే ప్రణాళిక కానీ, మేము వెళ్ళే దారి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ధైర్యంతో తప్పకుండా ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. ఇక్కడ అది చెప్పేది ఒకే వ్యక్తి. ఆ వ్యక్తి గురించి అందరికీ తెలిసిందే. ఆయనకై ఆయనే రకరకాలుగా సృష్టించుకుంటా ఉన్నాడు. ఆయన్ని ఒక గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన్ని ఇబ్బంది పెట్టాలా, ఇరికించాలా అంటే ఆయనకు ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎన్ని లోపాలు ఉంటాయి. ఎక్కడా కూడా పార్టీ అట్లాంటిది ఆలోచించదు. కాకుండా అంటే అవి ఎందుకు జరిగినాయి, ఆ రెండు ఎవరు అలాంటి పరిస్థితులు తీసుకొచ్చినారో రాబోయే రోజుల్లో ఒక 2-3 రోజుల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆయన తప్ప ఎవరైనా మాట్లాడుతూ ఉన్నారా? ఎవరు మాట్లాడట్లేదు. ఆ ఒక్క వ్యక్తే మాట్లాడుతున్నారు. ఆయన ఏదో గెలిచిపోయినాడని, ఆయన ఏదో కార్యకర్తలను కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే బాధపడుతున్నారు. ఏంటి ఈ అహంకారం? కనీసం కార్యకర్తల్ని మీ వల్ల పార్టీ నిలబడింది, మీ వల్ల నేను రేపు గెలవాలనుకుంటున్నాననే పదం ఎక్కడా కనిపించట్లేదు. ఆయన నేను ఏదైనా చేయగలను, నా దగ్గర ఒక టీం ఉంది, ఆ టీంతో నేను చేయగలను అనుకుంటున్నాడు. ప్రజాస్వామ్యం అంటే గౌరవం ఉండే వాళ్ళ విధంగా మాట్లాడరు. అలాంటి అహంకారమైనటువంటి వ్యక్తులకి మన సామాన్యులు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నిలబెట్టినటువంటి నాయకులకి మధ్య జరుగుతున్నటువంటి పోరాటమే రేపు రాబోయేది. డెఫినెట్గా ఇది మీరు అనుకునేది ఒక సామాన్యుడు ఎక్కడైనా బాధపడుతున్నారేమో చూడండి. ఒక ఎక్కడైనా కూడా ఒక సామాన్యుడిని ఎవ్వరు కూడా పార్టీ మీ జగనన్నకు చెబుదాంలో కానీ స్పందనలో కానీ ఒక అర్జీ ఇస్తే అది అపోజిషన్ వాళ్ళు ఇచ్చినా కూడా దాని మీద అధికారులందరికీ కూడా ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వాల్సి వస్తుంది. సో చాలా క్లారిటీగా ఒక్కరు కూడా అర్హులైనటువంటి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా కూడా వాళ్ళకి పథకాలు అందకుండా కానీ ఇంకొక రకమైన ఇబ్బందులు కానీ లేవు. ఒకే ఒక్క వ్యక్తి ఊరికైనా ఆయన ఏదో ఇమాజినేషన్లో ఉన్నాడు, మాట్లాడుతున్నాడు. ఆ విషయాలన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో చెప్పడం జరుగుతుంది. ఇంకెవ్వరు కూడా మాట్లాడట్లేదు ఆ విషయాన్ని.